ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రకాశం జిల్లాకు చెందిన పంతొమ్మిది వందల తొంభై రెండవ బ్యాచ్లో నిబద్ధతతో సేవలందించిన ఏఎస్ఐలు సిహెచ్ రాము మరియు ఎన్ కోటేశ్వరరావులకు Guntur south coastal zone I G ఇటీవల సబ్ ఇన్స్పెక్టర్ పదోన్నతి మంజూరు చేసిన సందర్భంగా ఒంగోలు నగరంలోని Starlight Medical NEET Academy director K V R ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో P nine T V M D Poleni Kiran, Nagarjuna degree కళాశాల కరస్పాండెంట్ రాంప్రసాద్, మార్గదర్శి మేనేజర్ నాగేశ్వరరావు, ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ అధినేత వెంకట్రావు, ప్యారడైజ్ నాగేశ్వరరావు, తేజ డైరీ ఎండి గురువీర్, అకాడమీ విద్యార్థులు పాల్గొన్నారు. పదోన్నతి పొందిన అధికారులను శాలువతో సత్కరించి అభినందనలు తెలిపారు.
ప్రత్యేక కార్యక్రమానికి మీ అందరినీ హృదయపూర్వకంగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మరింత గౌరవప్రదంగా మార్చేందుకు మా స్టార్లైట్ అకాడమీ డైరెక్టర్ కేవీఆర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ చప్పట్లతో స్వాగతించండి. గమనించాల్సిన విషయం ఏమిటంటే, సార్కి ఫెలిసిటేషన్ చేసేటప్పుడు అందరూ క్లాప్స్ కొట్టాల్సి.
ఒక ముగ్గురు మన మధ్యలో ఉన్నటువంటి ఈ ముగ్గురు ఫ్రంట్ లైన్ వారియర్స్ని మనం ఫెసిలిటేట్ చేసుకునే అవకాశం మనకు వచ్చింది. ఐడియా ఉందా ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటే ఏంటో? యుద్ధం జరిగేటప్పుడు రాజు ఎక్కడో ఉంటాడు, ప్లాన్లు ఒకళ్ళు వేస్తారు, వార్ ఫీల్డ్లో ఫైట్ చేసే వాళ్ళు ఫ్రంట్ లైన్ వారియర్స్.
పర్లేదు, స్టాండ్ స్టాండ్ చేద్దాం.
ముగ్గురు డిపార్ట్మెంట్లో ఫ్రంట్ లైన్ వారియర్స్. మనకు కనిపించేది వీళ్ళే, వీళ్ళ నుంచే మనం కాపాడబడతాం. మనకు తగలాల్సిన దెబ్బలు, మనకి జరగాల్సిన, మనం హ్యాపీగా నిద్రపోవాలంటే వీళ్ళు రాత్రిళ్ళు మేల్కొని ఉండాలి. సో థ్రెటన్స్ ఏమన్నా భయం వేసింది అంటే వీళ్ళే. సో మనందరి అదృష్టం ఇలాంటి వ్యక్తుల్ని మనం సన్మానించుకోవడానికి అవకాశం దొరికింది. తర్వాత సారు వాళ్ళతో నేను వీళ్ళకి మీకు వచ్చిన రిలేషన్ ఉంది ఆల్రెడీ. వీళ్ళు ఫ్రంట్ లైన్ వారియర్స్. నేను అందులోకి ఎంటర్ అవ్వడానికి కష్టపడుతున్నారు నాన్న. సో ఈ ప్లేస్లో మీరు కూడా కూర్చోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because సొసైటీకి చాలా అవసరమైనటువంటి ఒక ఫీల్డ్ అది. మీకు ఇంకా ఫ్రంట్ లైన్ వారియర్స్లో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఇంకొకళ్ళు ఉన్నారు. ఎక్కడెక్కడ మనకి పాండమిక్ సిచ్యువేషన్ గందరగోళంగా ఉంది, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, మనకు అన్నీ ఎలా తెలిసాయి? మీడియా, ఇక్కడ మన మీడియాకు సంబంధించిన ఒక వ్యక్తి మన దగ్గర ఉన్నారు.
మన బ్రహ్మంగారు కూడా ఉన్నారు ప్రజాసేవ.
సార్ ఇద్దరు, అవునవును, నాకు ఎప్పటి నుంచో పరిచయం సార్. అయితే వీళ్ళు లేకపోతే ఏం జరుగుతుందో మనకు తెలియదు. వీళ్ళందరూ కూడా అంతే రిస్క్ ఫేస్ చేశారు, ఆ హాస్పిటల్స్ దగ్గర కవరేజ్ చేయడం. సో నిజంగా మీకు రిలేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళమే మేమందరం. ఇంకా నేను చెప్పాలంటే సేఫెస్ట్ ప్లేస్లో ఉన్నవాడిని నేను ఇక్కడ ఉన్న వాళ్ళలోకి నేనే అనుకుంటా.
పాండమిక్ అప్పుడు కాలేజీ బంద్ చేసి హ్యాపీగా ఇంట్లో కూర్చున్నాను, నన్ను సేఫ్గా ఉన్నా. బట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సార్ వాళ్ళు కానివ్వండి, మీడియా పీపుల్ కానివ్వండి, మీరు అవ్వాలనుకుంటున్నటువంటి డాక్టర్స్ కానివ్వండి, these are all front line warriors. మీకు ఎంతో రెస్పెక్ట్ ఎందుకు దొరుకుతుంది అంటే మీ లైఫ్స్ని మీరు రిస్క్ చేసి మరి జనాల్ని కాపాడడానికే ఉన్నారు కాబట్టి. నేను మిమ్మల్ని ఒకటే కోరికలు కోరుకుంటే జరగవు, నేను కోరుకుంటా. ఆ కోరికకు తగినటువంటి వర్క్ చేయాలి మీరు. సార్ గురించి ఇప్పుడు రాము సార్ ఉన్నారు, నేను రామన్న అని పిలుచుకుంటా. అంత సులభంగా నేను ఎవరిని అన్నా అని పిలవను, నాకు భయం అన్నా అంటే. ఇప్పుడే ఒకసారి బోల్తా పడ్డాను,
Thirty six sir, thirty six sir.
చెప్పనులేండి, don't worry, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు నాన్న. ఆ ఫిట్నెస్ రహస్యం ఏంటి అంటే జాబ్ కొట్టడం కాదు, జాబ్ ఎప్పుడో కొట్టారు. ఆ జాబ్కి తెచ్చుకోవడానికి ఎంత కష్టపడ్డారో చేసేటప్పుడు కూడా అదే కష్టం పడ్డారు కాబట్టి ఈరోజు ఆయన నాకన్నా యంగ్గా ఉన్నారు, నాకన్నా ఎంత పెద్దోడు, చాలా పెద్ద ఆయన. తర్వాత సారు మళ్ళా డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాసి మళ్ళీ సాధించారు, ఒక వచ్చిన దాన్ని వదులుకొని. సో ఇమ్మీడియట్గా మీలాంటి పిల్లలకి సార్ ఎంత ఇన్స్పిరేషనో చూడండి. ఒక జాబ్ వచ్చింది, that too central government job, దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఆయన కోరిక వేరు, దొరికిన దాంతో తృప్తి పడడం వేరు, కావాలనుకున్న దాన్ని సాధించడం కోసం దొరికిన దాన్ని పక్కన పెట్టడం వేరు. ఆ రిస్క్ ఆయన చేశారు కాబట్టి తనకి ఇష్టమైనటువంటి ప్రొఫెషన్లోకి ఆయన వచ్చారు. దీనికి మీకు నేను ఏ విధంగా రిలేట్, ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ ప్లేస్లో మీరు ఉండాలి, ఆ ప్లేస్లో నేను ఉండాలి, లేకపోతే నేను ఏ ప్లేస్లో ఉండి మిమ్మల్ని కూడా ఇదే విధంగా మీ జూనియర్స్కి పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమి గాడ్స్ గిఫ్ట్లు ఉండవు. And hard work is the only way, no short cuts. కష్టపడండి నాన్న. మీరందరు ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో మీరందరూ కూడా వచ్చే ఎగ్జామ్స్లో మీ కోరిక మేర మీరు మంచి ర్యాంక్స్, మంచి కోర్సెస్లో సీట్ సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. And once again K V R sir, ఇలాంటి చక్కగా పిల్లలతో మాట్లాడే అవకాశం, వీళ్ళని ఫెసిలిటేట్ చేసే ఒక అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు thanks చెప్తున్నాను.
కేవీఆర్ గారికి,
మరియు రాంప్రసాద్ సార్ గారికి, నాగేశ్వరరావు సారు, రవికుమార్ సారు, గురువీర్ సారు, వెంకట్రావు గారికి ఈ కార్యక్రమం ఇంత అభిమానంగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన పోలీస్ మీద అభిమానం అభిమానంతో, ఫ్రంట్ లైన్ వారియర్స్ అన్న అభిమానంతో, ఈ సారు ఫ్రెండ్షిప్ తోటి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలానే మేము కూడా ప్రమోషన్ తీసుకొని ప్రజలకు సేవ చేసే విధంగా మంచి నీతి నీతి నిజాయితీతోటి మంచిగా అద్భుతమైన సేవలు అందిస్తామని, మీకు ఏదైనా ఎటువంటి అవసరాలు ఉన్నా సరే సార్ వాళ్ళ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చని, అట్లానే ఇంత మంచి పెద్ద మనుషుల మధ్య ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మాకు ఈ సన్మానం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లానే మేము భవిష్యత్తులో ప్రజలకు మంచి సేవ అందిస్తామని ఈ దీని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రసాద్ సార్ని మాట్లాడ మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం కేవీఆర్ అన్న, మా ఊరే. నేను ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు అన్న ఆల్రెడీ స్టాఫ్ స్టాఫ్ అయితే ఇలా చెప్పాడు ఎంసెట్ గురించి, ఇలా చదువుకోవడం గురించి. నేను అన్న జనరల్ కాలేజీ, ఉమామహేశ్వర కాలేజీ చేరదాం అనుకుని కూడా చైతన్య కాలేజీ చేరాను. చేరినప్పుడు కూడా నాకు అన్న మాటలే బాగా గుర్తొచ్చాయి. మనం ఇంటర్మీడియట్ బాగా చదివితే మంచి కాలేజీ సీట్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తుంది. నేను అప్పుడు ఇంకా ఇంటర్మీడియట్ ఎంసెట్కి బాగా ప్రిపేర్ అయ్యాను. ఉన్న టైంని యూటిలైజ్ చేసుకొని ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ట్వెల్వ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది. ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళాను, బాగా చదువుకున్నాను. తర్వాత కష్టపడ్డాను, రెండు జాబులు వచ్చింది. కాకపోతే నేను చెప్పేది అంటే ప్రజెంట్ మీరు నాలాగే ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉన్నారు. ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ కంప్లీట్ అయింది, ప్రజెంట్ లాంగ్ టర్మ్లో ఉన్నారు. ఈ లాంగ్ టర్మ్ని చాలా బాగా యూటిలైజ్ చేసుకొని టైంని, మీకున్న టైంని మీరు ఎందులో వీక్, ఇప్పుడు మీకు బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. బేసిక్గా మీరు ఇక్కడ చేరారంటే ఫిజిక్స్ బాగా, ఫిజిక్స్ మెయిన్ వేరియేషన్ వచ్చేది ఫిజిక్స్, మిగతా అంతా చదివితే మన మార్క్స్ వస్తాయి. దాంట్లో ఎక్కడ మనకు మైనస్ ఉంది దాన్ని క్యాట్ యూటిలైజ్ చేసుకొని బాగా చదువుకొని మీరందరూ మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కేవీఆర్ గారికి మరియు పీ నైన్ టీవీ కిరణ్ గారికి మరియు ఆర్ఎస్ఐ గారికి, నాతోటి ప్రమోషన్ పొందిన కోటేశ్వరరావు గారికి అందరికీ పేరు పేరున నమస్కారములు.
అవును సార్. వాళ్ళు ఏమన్నారంటే మొత్తం మళ్ళీ రావాలంటే కొన్ని రోజులు పడుతుంది సార్, అంటే టోటల్ రినోవేట్ చేస్తాను సార్.
నేను ఈ సన్మానం ఈరోజు వద్దనేసి దాని మీద కూడా మాట్లాడాను.
అంటే ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది సార్.
కేవీఆర్ సారు ఒప్పుకోలేదు.
టోటల్ మొత్తం బిల్డింగ్ వేస్తారు సార్.
తప్పక ఇవాళ ప్రోగ్రాం అటెండ్ అయ్యాము. కాకపోతే కేవీఆర్ మాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మంచి ఫ్రెండ్ సారు.
ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అయిపోయింది టోటల్గా. మీరు వచ్చి స్టార్ట్ చేయాలి అంటే మనం ఇప్పుడు చేస్తే వచ్చేసరికి ఫిఫ్టీన్ డేస్ పడుతుంది సార్ టైం.
చిన్న విషయం మీద పరిచయం అయ్యారు సార్ నాకు. అట్లాగే మేము కంటిన్యూగా ఇప్పటివరకు ఈ పరిచయం కంటిన్యూ చేసుకుంటున్నాము.
ఈ ఫిఫ్టీన్ డేస్లో సెకండ్ ఫ్లోర్ కూడా అయిపోతుంది.
మీ ఇద్దరు ఒకే ఏజ్ అయితే.
ఆ? ఆ, లేదు లేదు సారు చిన్నవాడే.
సార్ నాకంటే చిన్న.
అయితే చిన్న విషయం ఏంటంటే, వాళ్ళ నేను వన్ టౌన్ క్రైమ్ పార్టీలో చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు సార్ వాళ్ళ పాపది బర్త్డే, ఫస్ట్ బర్త్డే చేయడానికి వస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్ని పంపించారు. సరే, నేను చెకింగ్లో ఉన్నప్పుడు ఆ బండి వేసి ఆ నెంబర్ ప్లేట్ అవి ఏం లేవని చెప్పేసి పక్కన పెట్టి ఆపాను. సార్ ఇట్లా మన కాలేజీ లెక్చరర్ గారిది బండి అనేసి చెప్పారు. ఎవరైతే మీ సార్ని పిలవబోయా, బండి ఏం పేపర్స్ లేవని చెప్పేసి నేను ఆ రోజు బండి సైడ్ పెట్టాను.
సీతయ్య గారు.
తర్వాత సార్ వచ్చేసి ఇట్లా సార్ నేను ఇట్లా కాలేజీ లెక్చరర్ని అని చెప్పడం, అప్పటి నుంచి ఆ సార్ వచ్చేసి ఇట్లా చూపించాడు, నేను ఇట్లా లెక్చరర్ని అని చెప్తే తర్వాత పంపించేసాను బండి. కాకపోతే ఆ బర్త్డే నుంచి ఇప్పుడు వరకు మేము కంటిన్యూగా పరిచయంగా ఏర్పడింది మాకు. సార్ కూడా మాకు ఈ హ్యూమన్ రైట్స్ తరఫున కొంచెం బాగా పరిచయం అయ్యి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అట్లా ఈ విధంగా పరిచయం అయ్యాడు. సార్కి మరీ మరీ కృతజ్ఞతలు. అందరికీ మన స్కూలు ఈ ట్రైనింగ్కి వచ్చిన పిల్లలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సహచరుల మిత్రులు వీళ్ళందరికీ కూడా ఈ రెండు డేస్ నుంచి పరిచయం మనకి రాము గారు కానీ అన్నయ్య
శివప్రసాద్ శివప్రసాద్ గారు, కోటేశ్వరరావు గారు.
శివప్రసాద్ గారు, కోటేశ్వర గారు ఇంకా మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఏమ్మా
అందరికీ నమస్కారం. ముందుగా కేవీఆర్ గారికి thanks చెప్పాలి, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు. ఇది కాలేజీకి ఇన్స్టిట్యూట్కి ఏం సంబంధం లేనప్పటికీ కొత్తగా ప్రమోషన్ తీసుకున్నటువంటి ఎస్ఐల్ గారికి ఫెలిసిటేషన్ చేయడం అనేది చాలా మంచి విషయము. వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని మీరు కూడా, అంటే పోలీసు అవ్వమని నేను కోరను, కానీ మీరు కూడా మంచిగా డాక్టర్లు అవుతారని ఆశిస్తున్నాను. Thanks చెప్పుకుంటున్నాను. అండ్ శివప్రసాద్ ఆల్సో రీసెంట్గా ఎస్ఐగా టౌన్లో ప్రెసిడెంట్ ప్రమోషన్ అయ్యి ఇక్కడ ట్రాఫిక్లో ఉన్నారు. మీరందరూ మీరందరూ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ట్రాఫిక్ ఎస్ఐ గారిని. ఇప్పుడు నా బండి వచ్చినా కూడా ఆయన పట్టుకున్నా కూడా పలానా కేవీఆర్ ఇన్స్టిట్యూట్లో వచ్చామంటే ఆ రోజు మీకు ఫెలిసిటేషన్ చేసామని చెప్పండి.
నీకు సెకండ్ సెకండ్ వన్
సో రాము గారు, వెంకటేశ్వర గారికి వీళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాను. రాము గారు కూడా నాకు చాలా రోజుల నుంచి పరిచయము, చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. సో ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు కేవీఆర్ గారికి మరొకసారి thanks చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
వేదిక వేదిక అలంకరించినటువంటి మన star academy chairman K V R Naidu గారికి, అట్నే నా Nagarjuna degree college director Ramprasad sir గారికి, మన తోటి కొత్తగా సెలెక్ట్ అయిన ఎస్ఐ గారు శివప్రసాద్ గారికి, మా తోటి సహచర మిత్రుడు మా అన్న రామన్న గారికి, మా కోటేశ్వరరావు సార్ గారికి, కొత్తగా వాళ్ళు ఈ ఎంతో మన కానిస్టేబుల్ కానించి ఏఎస్ఐ కానించి ఎస్ఐ దాకా వాళ్ళు ఈరోజు వాళ్ళు మన వాళ్ళు పట్టా తీసుకున్న సందర్భంగా మా కేవీఆర్ నాయుడు గారు ఈ విధంగా ఈ కార్యక్రమం సన్మాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశారు.
Sukumar.
కావున అలాగనే మా తోటి మిత్రులు, మా అన్న, మా పెద్దన్న, మా పీనే కిరణ్ గారికి, ప్రజాశక్తి సార్ గారికి, అట్నే మారదేశ్ అన్నకి, మా గురువీరు గారికి, ప్యారేజ్ డైరెక్టర్ ఆయన వెంకటరావు గారికి అందరికీ నా కృతజ్ఞతలు. కావున ఈ కార్యక్రమము మా కేవీ నాయుడు గారు నిర్వ ఇక్కడ పెట్టారంటే దీనికి ఒక ఉద్దేశం ఉంది. దీనికి వీళ్ళు ఎక్కడో చిన్న స్థాయి నుంచి వాళ్ళు కానిస్టేబుల్, ఏఎస్ఐలు, ఎస్ఐ దాకా వచ్చారంటే వాళ్ళు ఎన్నో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు వాళ్ళు. అలాగనే మీరు కూడా ఇంటర్మీడియట్ కానించి మీ ఈ సీట్లు ఎంబీబీఎస్ మీరు కష్టపడి మీరు కూడా కేవీఆర్ పేరు, మా కాలేజీ పేరు, మీరందరూ కూడా కష్టపడి మీరందరూ తగిన సీట్లు తెచ్చుకుంటే కేవీఆర్ నాయుడు కూడా ఆ గౌరవం ఉంటుంది, మన కాలేజీ గౌరవం. అందుకని చెప్పి ఆయన మీకు అందరూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం మీరందరూ ఇలా ఇలా మనం కూడా ఈ స్థాయి కోసం ఉద్దేశంతో నాయుడు గారు ఈ విధంగా కార్యక్రమం పెట్టారు. కావున మీరందరూ కూడా దయ ఉంచి మీరందరూ కూడా బాగా మంచి బాగా చదివి మంచి మీరు అనుకున్న స్థాయికి చేరాలని ఆకాంక్షిస్తున్నాను. మాదండి మా బిజినెస్ ఫీల్డ్ మాది. మేము తారా మేము కూడా కష్టపడి చాలా వచ్చాము. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా తారసని కోరుకుంటున్నాము.
ప్రారంభించేటప్పుడు స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేశాను. స్టూడెంట్స్ అందరూ నేను అనుకున్న దానికంటే చాలా చక్కగా చేశారు. ముందుగా మీ అందరికీ thanks చెప్తున్నాను. అంటే నా ఎక్స్ నా ఎక్స్పెక్టేషన్ కంటే కూడా చాలా బాగా చేశారు. ఓకే, బాగుంది ఆ సాంగ్స్ పెట్టడం కానీ ఇదంతా కూడా. అయితే మనం అసలు చేయాల్సింది ఇంత చిన్న ఫంక్షన్ కాదు. ఇక్కడున్న పెద్దలకి వీళ్ళతోటి నాకున్న పరిచయము నాకైతే ఆనలేదు, టైం లేదు. అందువలన హడావిడి హడావిడిగా మార్నింగ్ అనుకొని చేసిందే కాబట్టి మనం ఇలా చేసాం. వాస్తవంగా అయితే ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఇంకా చాలా గ్రాండ్గా వేల మంది మధ్యలో చేయాల్సిన ఫంక్షన్. ఎందుకని అంటే అంటున్నానంటే వీళ్ళందరూ అటువంటి పరిచయం ఉన్న వ్యక్తులు నాకు అందరూ కూడా ఇక్కడున్న పేరు పేరున చెప్తున్నాను.
అవి సెట్ అయిందా? బాగానే ఉందా లైసెన్స్? మా మామ ఉండు అక్కడ
అదేవిధంగా
ఎట్లా రిచ్గా ఉందా?
రాంప్రసాద్ గారు, మీకు నాగార్జున డిగ్రీ కాలేజెస్ కరస్పాండెంట్ అయిన నాగార్జున రాంప్రసాద్ గారు కూడా చాలా చక్కగా అంటే మీకేం కావాలి అనేది వివరించారు.
ఎలా ఉంది? హ్యాపీ కదా. ఎంత ధనం ధనం ఎంత ఎంత ఏ చదువుతుందో సరే సరే మా మామ అంటే మా మామ ఎలా ఉందన్న
సార్ ఎంతో బిజీగా ఉన్నా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు
సరేనా? సరే ఓకే.
సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే
ఎక్కడ నువ్వు?
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఆల్రెడీ ఇవాళ డ్యూటీలో ఉన్నారు.
కౌంటర్ వస్తున్నావా? కౌంటర్ క్యాష్ ఇక్కడ ఉంది.
ఒక ర్యాలీ జరుగుతుంటే ఆ ర్యాలీలో ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి అయినా కానీ మన ఆహ్వానాన్ని మన్నించి ప్రసాద్ గారు వచ్చారు.
ఒక సెకండ్ అంటే ఇప్పుడు స్వప్నాదం అదే స్వప్నాదం సరే
అలానే అలా మన ఆహ్వానాన్ని మంచి మన్నించి ఎంతో బిజీ అయినా వచ్చినందుకు ప్రసాద్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రామన్న రామన్న లిటరల్గా నేను నేను కూడా అన్నా అంట సార్ అన్నట్టు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల పరిచయం. ఇరవై మూడు సంవత్సరాల క్రితం నేను ఒక అనామక వ్యక్తిగా ఒంగోలు వచ్చినప్పుడు నాకెవరూ తెలియదు ఒంగోలులో.
సూపర్ మిషన్ చూసావు ఎలా ఉంది?
ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు తెలిసిన ఫస్ట్ ఏకైక వ్యక్తి రామన్న.
సూపర్ షోరూమ్
ఎలా తెలిసాడంటే అది కూడా మా అమ్మాయి బర్త్డే.
అవును, బాగుంది.
ఇందాక మీకు వివరంగా చెప్పలేదు, నేను చెప్తాను వినండి.
షోరూమ్
మా అమ్మాయి బర్త్డే అయితే కేకు కొనుక్కురమ్మని నా బైక్ ఇచ్చి పంపించాను ఒకరిని.
షోరూమ్లో ఉపయోగం ఉందా లేదా దానిలో?
ఆ బైక్ పట్టుకున్నాడు. పట్టుకుంది ఎవరు?
డబ్బులు ఎక్కువ.
సార్. పట్టుకొని వదల్లా. నేను తర్వాత నాకు ఫోన్ వచ్చింది.
నేను ఇక్కడ ఈ రాము సన్మానం అక్కడ అయిపోయాను.
ఇంక నేను హడావిడి హడావిడికి వెళ్ళేసి, సార్ ఇట్లాగా నేను లెక్చరర్ని, అప్పుడు కాలేజీలో పనిచేసే లెక్చరర్ని కదా, నేను లెక్చరర్ని సార్, మా అమ్మాయిది బర్త్డే అనగానే రెండో నిమిషం ఆలోచించకుండా అక్కడెక్కడో ఉంది తాళం, ఆడికెళ్ళి తాళం తీసుకొచ్చేసి టక్కన సార్ మీరు వెళ్ళిపోండి సార్ అన్నాడు.
ఆయన వచ్చి చెప్పాడు, చెప్పారు పంపించాను రాము సన్మానం చేస్తాను.
అంటే ఒక ఎంప్లాయీకి ఒక లెక్చరర్కి ఇతనిచ్చే గౌరవం ఇదా, అసలు నన్ను ఇంకేం క్వశ్చన్ చేయకుండా పంపించేశాడని ఫ్రెండ్షిప్ చేయాలి కదా అట్లాంటి వాళ్ళతోటి, ఓకేనా. ఆ రోజు నుంచి నేను వదిలిపెట్టలా ఆయన బర్త్డేలు. కానీ ఈరోజు రామన్న ద్వారా అందరూ పరిచయం అయ్యారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు మొత్తం ప్రతి ఒక్కళ్ళు. తర్వాత మన అకాడమీకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మీడియా పరంగా కానీ కిరణ్ గారు, ఈయన కిరణ్ గారు, మేనేజర్ గారు, ప్యాడేజ్ వెంకట్రావు గారు, గురువీర్ గారు, అందరూ పేరు పేరున మనకందరికీ కూడా ఎట్ ఎనీ మూమెంట్ మనకి ఎటువంటి అవసరమైనా ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది పని టౌన్లో, ఓకేనా. ఇది మనము మనకి దేవుడిచ్చిన అదృష్టంగా ఫీల్ అవుదాం. వీళ్ళకి సార్ చెప్పినట్టు మనం సన్మానం చేస్తున్న వాళ్ళు ఫ్రంట్ లైన్ వారియర్స్ కదా, ఓకేనా. మనం అదృష్టంగా ఫీల్ అవుదాం. నేనైతే అలానే ఫీల్ అవుతున్నాను. I feel so happy. ఇందా నుంచి ఆడ కూర్చొని నవ్వుకుంటా ఉన్నా, చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ దీన్ని విజయవంతంగా చేసిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నా పెళ్లి వహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా. Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా. ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా.
Sangeet functions, rock star పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా. Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా. Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.